అని మీరు అనుకుంటున్నారు అందరూ మీలా ఉన్నారు ఇప్పుడున్న కుర్రాళ్ళకి ఎక్కువ చదువుకున్న పెళ్ళం వస్తే వాళ్ళు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ డెవలప్ అయ్యి పెళ్ళం ఎక్కడ తొక్కేస్తున్న భయంతో వీడు తక్కువ కాదని ప్రూవ్ చేసుకోవడానికి ఎదురు తొక్కి నార తీస్తాడు ఈ సో కాల్డ్ పెళ్ళం కంటే తక్కువ చదువుకున్న మొగుళ్ళు ఏంటి ఈ చీరలు ఏంటి నేనేం కట్టుకోమన్నాను నువ్వేం కట్టుకున్నావు చూసావా బెల్ట్ ఎలాగుందో కొట్టానంటే బొప్పలు తేలిపోతాయి ఏంటా చూపేంటి మీ నాన్న నన్ను ఏమైనా అనుకున్నా వాడు నేను ఒకటే వాడికి చదువురాదు నాకు చదువురాదు నన్ను ఎవరు ఏం చేయాలే ఎందుకంటే నేను చదువురాని మొద్దునే చదువురాని మొద్దునే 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 చదువురాని మొద్దునే మొద్దునే నాన్న ఏంటి నాకు ఈ కర్మ సెవెంత్ లో ఒకటి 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 టెన్త్ లో ఒకటి రెండు మూడు ఎంసెట్ లో ఒకటి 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 ర్యాంకుల రారాజు మీకు కావాల్సింది నాలాంటి చదువుకున్న అల్లుడు హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్ అది కింద చూస్తూ కూడా చెప్పొచ్చు కదా బాబు తన్నుకుంటూ వచ్చి చెప్పాలా బలుపు చదువుకున్నారన్న పొగరు ఇలాంటి వాడు అల్లుడైతే మీ కూతుర్లే ఫెలా ఉంటుందో తెలుసా ఓసే ఎంసెట్ ముప్పై వేలో పక్కింటి వాడు వచ్చింది చూడు ఇంటర్ సెకండ్ క్లాసు టేస్ట్ గా మంట చేయడం నేర్చుకోవే అలా అవసరమైన అనవసరమైన ప్రతి మాటకి చదువు నైట్ చేసి డైలీ మీ కూతుర్ని ఇన్సల్ట్ చేస్తూనే ఉంటాడు మీ బాగా చదువుకున్న సుపీరియారిటీ కాంప్లెక్స్ అల్లుడు హలో నా కూతుర్ని పోలీస్ కి ఇవ్వబోతున్నా ఏ ధైర్యం కోసం అయితే జనాలు పోలీస్ స్టేషన్ కు వస్తారు ఆ ధైర్యాన్ని తెచ్చుకుని ఇప్పుడు నా ఇంట్లో పెట్టుకోబోతున్నా ధైర్యం వచ్చే ప్రాసెస్ లో పిల్లల్ని పీకల్లో కష్టాల్లో పడేస్తారనమాట దస్తాలంటాయ్ పోలీస్ కి పోబోతానని చెప్తుంటే అర్థం కాట్లా అసలు పోలీస్ స్టేషన్ కి వెళ్ళాలంటనే భయపడేవాడివి స్టేషన్ లో ఎక్కువ సేపు కూర్చోవడానికి ఇష్టపడేవాడివి కాకీ డ్రెస్ చూస్తేనే టెర్రర్ ఫీల్ అయ్యే పక్కా మిడిల్ క్లాస్ ఫాదర్వి ఒక పోలీస్ అల్లుని తెచ్చుకొని హ్యాండిల్ చేసేంత దమ్ము ధైర్యం మీకు ఉందా ఒకసారి చూడండి మాత్రమే పంచాల్సిన ప్రయాణం ఇలా పది మందికి ప్రైవేట్ గా పనిచేస్తే ఆపే సత్తా మీలో ఉందా ఆపడానికి ప్రయత్నిస్తే మీ అల్లుడు కక్ష కట్టి మీ ఇల్లు మొత్తం రాయించుకొని మిమ్మల్ని రోడ్డు మీద పడేస్తే ఇదే స్టేషన్ లో మీద థర్డ్ డిగ్రీ ఫోర్త్ డిగ్రీ ప్రయోగాలు చేస్తా గోపాలం ఏంటి అల్లరి గురించి మాట్లాడడానికి వచ్చామన్నారు అవును బాబు మా అమ్మాయికి లోటు తీరుస్తారని అయిపోయిన రాఖీ పండకి భోజనానికి పిలుద్దాని వచ్చాను బాబు మిమ్మల్ని ఎట్టా అయిపోయిన రాఖీ పండకి ఇప్పుడు పిల్లలకి వచ్చావా మీరు తప్పనిసరికి రావాలి ఓ తిని మమ్మల్ని అందరిని ఆశీర్వించండి వెళ్దాం మీరేదో బొమ్మలో ఫాదర్ అనుకున్నాను గానీ ఒక్కళ్ళో విలన్ కూతురు మీద ప్రయోగ నటిస్తూనే పగ తీర్చుకుంటున్నారు కదా మరి మీరు చూసే సంబంధాలు చేసే పనులు అలాగే ఉన్నాయి ప్రేమించినోడికి పెళ్లి చేయకుండా సాఫ్ట్వేర్ తప్పించి మిగతా అన్ని రంగాల్లో పెద్ద తురుంగాళ్ళు ఉన్నట్టు ఒక అగర్బత్తి చేసుకొని మూడు ముక్కలు వేసుకొని తిరుగుతున్నారు ఒకటి అంకుల్ మీరు నా మీద కోపంతో చూసే ఆప్షన్స్ నాకంటే బెస్ట్ ఏం కాదు మీకున్న భయానికి పుచ్చుడా బెస్ట్ ఎత్తుకుంటూ వెళ్ళి అల్లుడిని కొందాం అనుకుంటే మీ చేతిలో ఉన్న డబ్బులకు మీ లైఫ్ సరిపోదు పోనీ మీ కూతురు చూస్ చేసుకుందాం అనుకుంటే తను కూడా నాతో త్రీ ఇయర్స్ రిలేషన్షిప్లో ఉంది మీరు పొరపాటుని విషయం దాచేసి ఎవడో పుష్పం చేతిలో తను పెడితే వాడు ఏదో ఒక రోజు మా ప్రేమ కథా చిత్రం తెలుసుకుని తను బయటికి తోసేస్తాడు చేతిలో ఒక బిడ్డను పెట్టి అప్పుడు మీకు వచ్చే ఏడుపు లైఫ్ లాంగ్ ఉంటుంది అంకల్ అందుకే చెప్తున్నాను మీ టెంపరీ ఆనందం కోసం మీకు నచ్చిన తీసుకొచ్చి తనకు పెళ్లి చేసి లైఫ్ నాశనం చేస్తారు లేదంటే పర్మనెంట్ హ్యాపీనెస్ కోసం ఇప్పుడు టెంపరీగా బాధపడి మా ఇద్దరు పెళ్లి చేస్తారు నీ ఇష్టం ఏం ఒక మిడిల్ క్లాస్ ఫాదరు తనకు ధైర్యాన్ని ఇచ్చేవాడిని అల్లుడిగా తెచ్చుకోలేడా ఎవడు బడితే ఇచ్చి పెళ్లి చేసేసి తన కూతురు లైఫ్ ఏమైపోతుందోనని జీవితాంతం భయపడుతూ బతకాల్సిందేనా తప్పదు గోపాలం గారు నేను ఈ టార్చర్ భరించలేకే ఇదిగో ఈ శానిటైజర్ తాగి సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను కోటి నీకు అసలు బుద్ధుందా ఆయన పరిస్థితి ఏంటి నీ మాటలే భయపెట్టావా నీ గుర్తుందా ఆ రోజు మీ అమ్మాయి పెడి చూపిన తర్వాత ఇలాగే టీ స్టాల్ దగ్గరకు వచ్చి కూర్చున్నావు మాట్లాడుతూ మాట్లాడుతూ హర్ట్ అయ్యి హార్ట్ అట్టు పడిపోయావు ఆ టైం కి అంబులెన్స్ వచ్చింది కాబట్టి బతికిపోయావు ఓం నమ శివాయ ఆ లొకేషన్ కరెక్ట్ హలో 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 ఇక్కడ ఏడు కొండ మిడిల్ క్లాస్ ఫాదర్ ఏంటాడేనా నువ్వేం స్వామి ఇలా అడ్రస్ ఇచ్చి వచ్చేసో అలా తలుచుకోగానే ఇంతకు ఏం చేస్తుంటాడు ఆయన అంటే వాళ్ళు కూతురికి పెళ్లి సంబంధాలు చూస్తున్నాడట ఏవి సెట్ కాలేదు ఇంకా పెళ్ళి చేయలేనమన్న భయంతో హార్ట్ స్ట్రోక్ వచ్చి పడిపోయాడట మీకు తెలుసా హార్ట్ స్ట్రోక్ వచ్చి పడిపోయాడట మీకు తెలుసా చాలా అనుకుంటానమ్మా అసలు జరిగింది ఎలా ఏంటమ్మా వాడే నిన్ను ప్రేమించిన ఎదవ వాడు పెట్టిన భయానికే పొద్దున్నీ ఫోన్లు కొట్టి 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 వచ్చిన సంబంధాలను చెరగొట్టి మాటలతో హింసించేశాడు ఇలా ప్రాణాల మీద తీసుకొచ్చాడు చూసావా నీ ప్రేమ నీ తండ్రినే చంపేస్తుంది అందుకే మేము నిత్యం నోరు కొట్టుకుని చెప్పేది ఇలాంటి పోరంపోక యదవల్ని ప్రేమించి మా ప్రాణాల మీద తీసుకురావద్దని మీరు వింటేగా అంతా మా కర్మమ్మా ఆడే ఆడి ప్రేమకి పెళ్లికి ఏ అడ్డు లేదని ఎదవ కాన్ఫిడెన్స్ తో నిన్న ఎత్తుకుంటూ వచ్చి ఉంటాడు వెళ్ళమ్మా మీ నాన్న తీసుకెళ్ళి నాన్న నేను హత్య చేసిన వాడితో నేను ఏడమోతున్నానని గర్వంగా చెప్పేసి మీ నాన్న పూర్తి చంపేశాయి ఇదిగో కొంచెం కొను ఉండిపోయింది అనుకో పక్కనే పిల్ల ఉంటుంది అటు ఇటు చూసి నువ్వు వాడు కలిసి నొక్కి చంపేయండి దైద్యం వదిలిపోతాయి వెళ్ళమ్మా వెళ్ళు వెళ్ళు నీకేమైనా పిచ్చి పట్టిందా మా నాన్న చెప్పేస్తావా అరే నేనేం చేశాను ఇంకేం చేయాలి ఆయన చావుదాకా తీసుకొచ్చావుగా పదు యు గాట్ ఆల్ రాంగ్ జస్ట్ షట్ అప్ ఐ నో వాట్ యు డిడ్ టు హిమ్ నేను పెళ్లి చూపులు ఇష్టం లేదన్నంత మాత్రాన ఆయన్ని చంపమన్నట్టు అర్థమైందా నీకు ఏయ్ చంపడం ఏంటబ్బా ఏం మాట్లాడుతున్నావు ఇంకేంటి ఆయన ఎందుకు అలా నేను ఎక్కడ భయపెట్టాను పద్దు ఫ్యాక్ట్స్ చెప్పాను ఆయన కావాల్సిన రిక్వైర్మెంట్స్ కి ఆయన కోరుకున్న దొరకడు నన్ను అర్థం చేసుకుని మనకు పెళ్లి చేయమని అడిగాను ఇది చాలా ఆయన వీక్ హార్ట్ హర్ట్ అవడానికి పద్దు ఇవన్నీ జనరల్ గా మాట్లాడుకునే విషయాలే దీనికే హార్ట్ అటాక్ వస్తుంది నాకు ఎలా తెలుసు తెలుసుకోవాలి ఎందుకంటే ఆయన అందరు లాంటి మనిషి కాదు హీస్ వెరీ సెన్సిటివ్ పైక్ అలా స్ట్రాంగ్ గా కనిపిస్తారు కానీ లోపల ఆయనకున్న భయం మామూలుది కాదు నేను కడుపులో పడ్డప్పటి నుంచి ఆయనకి టెన్షనే ఆడపిల్ల పుడితే ఎలా పెంచాలా అని అమ్మ డెలివరీకి వస్తే బిడ్డ తల్లి సేఫ్ గా ఉంటారా అని స్కూల్ కి వెళ్తే టీచర్స్ సరిగ్గా చెప్తారు లేదో అని మావ ఇంట్లో ఉంటే చైల్డ్ అబ్యూస్ చేస్తాడేమో అని ఇలా ఒకటి కాదు ప్రతి రోజు ప్రతి క్షణం భయపడుతూనే పెంచారు మా నాన్న నన్ను అందరికీ ఆయనలో ఉన్న భయం మాత్రమే కనపడితే నాకు మాత్రం ఆయనకి నా మీదున్న చెప్పలేనంత ప్రేమ కనిపిస్తుంది అందుకే ఆయన నేను వద్దన్నప్పుడు నెక్స్ట్ మిన్నట్టే ఆర్గ్యూ చేయకుండా నీ నంబర్ బ్లాక్ చేశా బికాస్ మా నాన్న అంటే నాకు అంత ఇష్టం నాకు నువ్వైనా మా నాన్న తర్వాతే డూ యూ నో దట్ త్రీ ఇయర్స్ రిలేషన్షిప్ లో ఉన్న నీకే మా నాన్న నన్ను ఎవరికైనా ఇచ్చేస్తారేమో అనే భయం ఉంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంటికి రెప్పలా కాపాడుకున్న మా నాన్నకి నేను ప్రేమించిన వాడు కరెక్టో కాదు అనే భయం ఉంటుంది కదా అది నీకు అర్థం కావాలి కదా చెప్తున్నా విన్ను నన్ను చిన్నప్పటి నుంచి చిన్న దెబ్బ కూడా తగలకుండా కాపాడుకున్న గుండె అది ఇప్పుడు నీ వల్ల ఆయనకి జరిగిందంటే ఇంకా జీవితంలో ని మొహం కూడా చూడు ఏంట్రా ఒక పక్కన పద్దు తిట్టింది అలా నానేమో బెడ్ మీద ఉన్నాడు అక్కడ ఏం జరుగుతుందో తెలీదు నాదు భయం ఇన్ కేస్ ఆయనకి అన్న అయితే నా పరిస్థితి ఏంటో నాకే తెలియట్లేదు మా ఇంట్లో ఇన్ని రా అన్న అవుతుంటే చీర్స్ కొట్టలేదు చిప్స్ పెట్టలేదు చికెన్ పక్కోడు లేదని ఏదో మందు సిరింగ్ రూల్ చెప్తున్నావు బావా ఇప్పుడు ఏంటి నువ్వు ఇప్పుడు మీ మావ ఎలా ఉన్నాడు తెలుసుకోవాలి కదా లేదా ఈ నైట్కి కి బస్ కి ఈ పాస్ ఏమైనా తీసుకున్నాడేమో కొనుక్కోవాలి అన్నిటికో మార్పు ఉంటది కదా ఆపరేషన్ కాహంబెల్ హార్ట్ వాల్ బ్లాక్ అయితే స్టెంట్ వేశారు అంతే టూ డేస్ లో ఇంటికి వెళ్ళిపోవచ్చు అన్నారు అవునండి యాస్టీస్ గా మీరు మళ్ళీ నా వంటలు తినొచ్చు మీకోసం కొత్త వంటలు కూడా నేర్చుకున్నాను ఇంకా ప్రయోగాలు మీ మీదే అమ్మ బయటపడ్డారు కాబట్టి వంటలు ప్రయోగాలు అంటున్నారు ఒకవేళ పోయి ఉంటే కర్రీ పాయింట్ ఎట్టుకోవాల్సి వచ్చేది ఓ పాలసీ కట్టమని చెప్పండి అమ్మా అరే మూర్తి ఎందుకురా రా భయపెడతావు నాకేమన్నా జరిగితే కదా తనకు జరగటానికి ఈ స్టంట్ వల్ల ఒక క్లారిటీ వచ్చింది మా ఇద్దరివి సేమ్ జాతకాలని నా జీవితంలో నెల రోజు ముందు జరిగింది తన జీవితంలో నెల రోజుల తర్వాత జరుగుతుంది నాకు తెలిసి మా చావు కూడా నెల అటిట్టే ముందు నేను పోతాను నెల తర్వాత తను పోతాడు గ్యారెంటీ అంకుల్ ఇప్పుడు అలాంటి నెగటివ్ మాటలు అవసరమా చెప్పండి మీకు హలో పద్దు పద్దు హలో అమ్మా నాన్నగారు ఉన్నారా ఉన్నారు నాన్నగారికి హార్ట్ సర్జరీ అయింది మీరు నేనైన రహస్య స్నేహితురాలి విజయలక్ష్మి గుండె బాగానే ఉన్నారు స్టెంట్ వేశారు అంతే ఓహో పోనీలేమ్మా నేను మొక్కుకున్న మొక్కులు వృధా కాలేదనమాట వచ్చాడన్నమాట అబ్సల్యూట్లీ ఆయన లేచాక ఆయన బేస్ వాయిస్ తో ఫస్ట్ మాట్లాడే మాటల తోటలన్నీ ఫస్ట్ నాచవిలోనే పేలాలి చెప్తావా అలాగే ఎవరు అంత ఆయన బాగానే ఉన్నాడు కదా నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి దానికి ఒక స్కెచ్ చేశాను డిశ్చార్జ్ అవగా చార్జ్ తీసుకున్నాం ఇదేంటండి సుకుమార్ ఇంటికి వస్తే కట్టి కుండలు ఎదురొచ్చాడు వీడు గోపాలం ఈ మాత్రానికి కంగారు పడతావే నేను హాస్పిటల్ నుంచి వచ్చి వాకిట్లో అడుగు పెట్టడం లేదు శవం వచ్చి అయినా చిలరేయించుకలాగా లేను ఈ శవాలు శలు ఎదురొచ్చినవి బాగానే ఉన్నాడు కదా